ప్రబలటానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఆ ఒకరికి వాడిన సూదులు సిరింజులు ఇంకొకరికి వాడడం, లేదా తల్లి నుంచి బిడ్డకు, లేదా కలుషిత రక్త మార్పిడి, హెచ్ఐవి వైరస్ ఉన్న బ్లడ్ ఇంకొక పర్సన్కి ఎక్కించడం ద్వారా, ఆ రీసెంట్గా సినిమాలో కూడా చూపించారు. ఆ అలాగే అరక్షిత శృంగారం. ఈ నాలుగు చేయకుండా, ఈ నాలుగుటికి దూరంగా ఉంటే మనం హెచ్ఐవికి దూరంగా ఉన్నట్టే. కాబట్టి హెచ్ఐవి అనేది పూర్తిగా మన చుట్టుపక్కల లేదు అనే అవగాహన నుంచి బయటకు వచ్చి ఎనీవన్ అంటే ఎవరిలో హెచ్ఐవి ఉన్నా మనం కూడా రిస్క్ లో ఉన్నట్టే అన్న విషయాన్ని గమనించి, ఆ ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర హెచ్ఐవి ఉన్నా మనం కూడా రిస్క్ లో ఉన్నట్టే. ఎవరి దగ్గర హెచ్ఐవి వైరస్ లేనంత కాలం లేనప్పుడే మనం కూడా రిస్క్ లో లేనట్టు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, హెచ్ఐవికి సంబంధించిన అవగాహన కలిగి ఉండాలి, అరక్షిత శృంగారంలో పాల్గొ.